Hi dear viewers, dear teachers, welcome to my channel Rajesh English Club. Dear teachers, ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తోటి నేను వచ్చానన్నమాట. ఇదేంటంటే ఎఫ్ఏ వన్ ఎగ్జామ్కు సంబంధించి EVS tools ఫిలప్ చేయడం ఎలా. ఆల్రెడీ నేను ప్రీవియస్ క్లాసెస్లో తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్కి సంబంధించి టూల్స్ ఎలా ఫిలప్ చేయాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ టూల్ ఐటమ్స్ అనేటువంటి ఏమేమి తీసుకోవాలనేటువంటి చెప్పాను. సో ఫిల్డ్ టూల్ ఐటమ్స్ అనేటువంటివి అంటే ఈ బుక్లెట్లో క్లియర్గా స్టూడెంట్స్ చేత ఫిల్ చేయించినటువంటి టూల్ ఐటమ్స్ని, బుక్లెట్ యొక్క టూల్స్ని మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటి జరిగింది. సో వాటిని మీరు మోడల్ టెంప్లెట్గా యూజ్ చేసుకోమని కూడా నేను చెప్పాను. మరి ఈ రోజు క్లాస్లో ఈవీఎస్కి సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కు సంబంధించి tool one, tool two, tool three అనేటువంటి విషయాలు నేను తీసుకోవడం జరిగింది. ఈ మూడు టూల్స్లలో ఏ విషయాలు మనం ఫిలప్ చేయాలి, మార్క్స్ ఎలా అవార్డ్ చేయాలి, అక్కడ రాయాల్సినటువంటి విషయాలు ఏంటి అనేటువంటిది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు మన క్లాసు ఈవీఎస్ టూల్స్కి సంబంధించింది, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించింది. మూడు tools, tool one, tool two, tool త్రీకి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఫిల్డ్ ఫార్మేట్లో ఈరోజు నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. సో జాగ్రత్తగా వీటి గురించి తెలుసుకొని మీ స్టూడెంట్స్ చేత వీటిని నీట్గా చేయించండి, ఓకేనా అండి. అయితే మీకు దీంట్లోకి ఎంటర్ అయ్యే ముందు నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నా. ఇంతకు ముందు ప్రీవియస్ ఫార్మేట్లలో ఎలా ఉండేదంటే మనము స్టూడెంట్స్ యొక్క రిఫ్లెక్షన్స్ అనేటువంటివి క్లాస్ రూమ్లో వాళ్ళ యొక్క ప్రతిస్పందనలు బట్టి మనం అక్కడే మార్క్స్ అనేటువంటిది ఇస్తాం. స్పెషల్గా ఇట్లా రిపోర్ట్ లాగా రాయడం అనేటువంటిది ఇంతకు ముందు లేదు. బట్ ఇప్పుడైతే మనం చేయాలి. మనకు వన్ అండ్ హాఫ్ పేజ్ అనేటువంటిది ఇచ్చారు ప్రతి సబ్జెక్టుకి సంబంధించి. లాంగ్వేజ్ అయితే మనము లైబ్రరీ బుక్స్ తీసుకుంటాం, ఇక్కడ నీట్గా రాయిస్తాము, సో వాళ్ళని చదివిస్తాం. మీకు చెప్పాను ఆల్రెడీ నేను, ఫ్లూయెంట్గా చదివినందుకు మూడు మార్క్స్, ప్రెజెంటేషన్కి టూ మార్క్స్ అనేటువంటిది ఇస్తాం. మ్యాథ్స్కి సంబంధించి న్యూ మ్యాథ్స్ క్వశ్చన్స్ సొల్యూషన్స్ రాయిస్తాం. ఈవీఎస్కి సంబంధించి మనం రిపోర్ట్ అనేటువంటిది రాయిస్తాం. రిపోర్ట్ అంటే ఏదైనా ఒక విషయానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సేకరించేటట్లు చేస్తాం. మరి ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ మేము బయటికి వెళ్ళాలా, ఆల్రెడీ ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాం కదా అనేటువంటి డౌట్ రావచ్చు మీకు. సో ఎక్కడికి బయటికి వెళ్లకుండా, బయట ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఏమీ సేకరించకుండానే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్, ఒక హెడ్డింగ్ కింద ఉన్నటువంటి మ్యాటర్ని మనం ఈజీగా రాయించవచ్చు అనమాట స్టూడెంట్స్ చేత. సో అదే నేను ఇక్కడ తీసుకుంటా ఉన్నాను. సో ఇక్కడ టూల్ వన్కి సంబంధించి ఒక రిపోర్ట్ రాయిస్తామండి. ఈ రిపోర్ట్ రైటింగ్ అనేటువంటిది త్రీ మార్క్స్ అనేటువంటిది ఇస్తాము. నెక్స్ట్ దాని యొక్క ప్రెజెంటేషన్ ఎంత బాగా రాశారు అనేటువంటి టూ మార్క్స్ ఇస్తాము. టోటల్గా ఫైవ్ మార్క్స్ సంబంధించి టూల్ వన్ మార్క్స్ అనేటువంటివి మనం ఇక్కడ అవార్డ్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది, ఓకేనా అండి. సో ముందుగా థర్డ్ క్లాస్ సంబంధించి మూడు టూల్స్ చూద్దాం. నెక్స్ట్ ఫోర్త్, ఫిఫ్త్ మొత్తం మనం క్లియర్గా తెలుసుకుందాం. నెక్స్ట్ థర్డ్ క్లాస్కి సంబంధించి ఫస్ట్ నేను రిపోర్ట్ రైటింగ్ కింద write a report on out of school children, out of school చిల్డ్రన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సేకరించమని చెప్పాను. దీనికోసం నేను ఎక్కడ బయట ఇన్ఫర్మేషన్ తీసుకోలేదు, టెక్స్ట్ బుక్లోనే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్నే రాయించాను అనమాట.
This is Kamala. She loves going to school, but now she is not going to school because of their poverty. She looks after her younger sister at home. Kamala's father and mother work in the agricultural field. Kamala stays at home all day doing the household works. She feels like going to school whenever she looks at other children going to school. Education is every child's right. So all children should go to school every day. Parents should enroll their children in school. C miss అయింది. If you see any child in your place who is not going to school, inform your teacher. So ఇక్కడ కమల అనేటువంటి ఒక అమ్మాయి స్కూల్కి వెళ్ళడానికి పాసిబిలిటీ లేదు, వాళ్ళ మమ్మీ డాడీ పనులకు వెళ్తారు. సో వాళ్ళ యొక్క సిస్టర్స్ని తను చూసుకుంటూ ఇంటికాడే ఉండేదంట. ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో వాళ్ళని చూసి చాలా బాధపడేది. సో చదవడం అనేటువంటిది ప్రతి ఒక్క హక్కు కాబట్టి సో మీ చుట్టుపక్కల ఎవరైనా అట్లా స్కూల్కి వెళ్లకుండా ఉంటే ఖచ్చితంగా టీచర్కి ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళు దానికి తగిన యాక్షన్ అనేటువంటిది ఇతరులకు చెప్పి, అంటే అఫీషియల్స్కి చెప్పి చేయిస్తారనమాట. సో ఇది అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ సంబంధించినటువంటి ఒక చిన్న రిపోర్టు, చిన్న ఇన్ఫర్మేషను టెక్స్ట్ బుక్లో యాజ్ it ఈస్గా ఉంది, ప్రాబ్లం ఏం లేదు థర్డ్ క్లాస్లో. ఓకేనండి. రిటర్న్ వర్క్స్ సంబంధించి నేను రాశాను అనేటువంటి చూడండి ఒకసారి. టూల్ టూకి సంబంధించి మనము ప్రతి సబ్జెక్ట్ సంబంధించి టీచర్స్ యొక్క నోట్ లేదా ఫీడ్బ్యాక్ అనేటువంటిది రిటర్న్ వర్క్ సంబంధించి మనం రాయాలి ప్రతి ఒక్క చైల్డ్కి. ఎందుకంటే to be filled by the teacher, టీచరే ఫిల్ చేయాలనేటువంటిది ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. ఓకేనా, చూద్దాం ఇక్కడ నేనేం రాశాను. He has done his written works well, బాగా చేశాడు మనోడు. He wrote note books, home works, work book sheets, exercise sheets neatly. He has maintained neat handwriting, handwriting కూడా బాగుంది. He almost done the works by his own. He needed help in some areas. I gave my assistance. దాదాపు మనోడే చేశాడు, బట్ కొన్ని ఏరియాస్లో మనోడికి అవసరం అనేటువంటిది వచ్చింది, నేను అసిస్టెంట్ అనేటువంటి చేశా. He deserve to get good marks, మంచి మార్క్స్ పొందడానికి మనోడు అర్హత కలిగి ఉన్నాడు. సో ఒక ఫోర్ మార్క్స్ అనేటువంటి నేను ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఓకేనా. నెక్స్ట్ టూల్ త్రీకి సంబంధించి ప్రాజెక్ట్ వర్క్. మరి ఈ ఈవీఎస్కి సంబంధించి ప్రాజెక్ట్ వర్క్ నేను ఏం తీసుకున్నానంటే ఒకసారి చూడండి, మీ క్లాస్మేట్స్ యొక్క నేమ్, యాక్చువల్గా దీని ఒక హెడ్డింగ్ రాయడం మర్చిపోయా, సో కాబట్టి ఇక్కడ కింద అనేటువంటి రాశాను, నేనే రాశాను, రాసిచ్చాను మన వాళ్ళకి. సో ఆస్క్ your classmates, మీ క్లాస్మేట్స్ని అడగండి about whom they look like, మీరు ఎవరిలాగా ఉంటారో, of their family and note them. So పక్కన మన యొక్క ఫ్రెండ్స్ని మనం అడగాలన్నమాట. సో స్టూడెంట్స్ చేత అడిగించండి, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరిలాగా ఉంటారు అనేటువంటిది అడిగి మన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి. ఆల్రెడీ ఇది so text book concern information, problem ఏం లేదు, మీరు దీన్ని తీసుకోవచ్చు. సో క్లాస్మేట్స్ నేమ్స్ అనేటువంటి ఒక టెన్ నేమ్స్ నేను తీసుకున్నాను. So whom they look like, వాళ్ళు ఎవరిలాగా ఉంటారు, మదర్ లాగానా, ఫాదర్ లాగానా, గ్రాండ్ మదర్ లాగానా, గ్రాండ్ ఫాదర్ లాగానా, అంకుల్ లాగానా, ఆంట్ లాగానా. సో ఎవరో ఒకరి పోలికలు అనేటువంటి వస్తాయి కదండి. సో మనం ఎవరిలాగా ఉంటామనేటువంటిది తెలుసుకోమని చెప్పేసి ఇక్కడ రాయాలి. ఇప్పుడు కే రవి అనేటువంటి అబ్బాయి ఉన్నాడండి, తను వాళ్ళ మదర్ లాగా ఉంటాడు, సో మదర్ అనేటువంటిది రాసాం. టి రమేష్ ఫాదర్ లాగా ఉంటారు కాబట్టి అలా రాసాం. ఆర్ సాత్విక గ్రాండ్ ఫాదర్ లాగా ఉంటారంట. సో వాళ్ళని అడిగి ఆ ఇన్ఫర్మేషన్ మనం రాయాలి. సో ఈ విధంగా ఈ టెన్ మెంబర్స్ సంబంధించి వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి విషయాల్ని వాళ్ళనే అడిగి కనుక్కోమని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడ రాయడం జరిగింది. సో ఇది మనం ప్రాజెక్ట్ వర్క్ గుర్తుంచుకోండి. ప్రాజెక్ట్ వర్క్ ఎప్పుడూ కూడా కన్సర్న్ లెసన్ బేస్ చేసుకుని ఉండాలి. ఓకేనా? ఇది టాస్క్ యొక్క పేరు అండి. అసలు ప్రాజెక్ట్ దేని మీద ప్రాజెక్ట్ చేయాలనేటువంటిదండి. సో ఇది యాక్చువల్గా పైన ఉండాలి. సో ఇక్కడ స్పేస్ అనేటువంటిది లేదు కాబట్టి నేను కింద అనేటువంటిది రాయడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ అనేటువంటి చూద్దామండి. ఫోర్త్ క్లాస్కు సంబంధించి స్టూడెంట్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్ కింద నేను తీసుకున్నటువంటి రిపోర్ట్ ఏంటంటే write a report on types of families. Types of families సంబంధించి ఒక రిపోర్ట్ అనేటువంటిది రాయండి అని చెప్పాను. అగైన్ ఇది కూడా ఫోర్త్ క్లాస్ ఇంగ్లీష్లో లెసన్లో క్లియర్గా ఉంది. సో ఎక్కడి నుంచి బయట నుంచి మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ సేకరించాల్సినటువంటి పనేం లేదు. మనం చేసేటువంటి ఈ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా text book concern informations text బుక్లో ఉండేటట్టు చూసుకుంటాం మనం. ఓకేనా? సో ఇక్కడ ఫ్యామిలీస్ గురించి మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. First nuclear family, nuclear family గురించి ఇచ్చాడు. Hello, I am Kiran, I live with my mother and father, I have sister, my parents take care of us. So father mother వాళ్ళ చిల్డ్రన్ ఉంటారు, న్యూక్లియర్ ఫ్యామిలీ అనమాట. ఇది ఒక type of family. Next single parent family అనేటువంటిది కూడా ఉందండి. అంటే మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరో ఒకరు ఉంటారు. సో కాబట్టి ఆ ఫ్యామిలీని సింగిల్ ఫేర్ పేరెంట్ ఫ్యామిలీ అని అంటాం. I'm John, these are my mother, my brother and sister, I lost my father. చూడండి ఇక్కడ ఫాదర్ అనేటువంటి వాళ్ళు లేరు. సో మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరు ఒకరు ఉంటే వాళ్ళని సింగిల్ పేరెంట్ ఫ్యామిలీ అంటాం. నెక్స్ట్ గ్రాండ్ పేరెంట్ ఫ్యామిలీ కూడా ఉందండి, గ్రాండ్ పేరెంట్స్ ఫ్యామిలీ. సో ఇక్కడ చూడండి, hi I'm Rahul, I live with my grandparents, I lost my parents. ఇక్కడ ఇద్దరు పేరెంట్స్ లేరండి, కాబట్టి ఈ పిల్లలు వాళ్ళ యొక్క గ్రాండ్ పేరెంట్స్తో ఉంటారు. కాబట్టి ఇటువంటి ఫ్యామిలీని మనము గ్రాండ్ గ్రాండ్ పేరెంట్స్ ఫ్యామిలీ అని అంటాం అనమాట. వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారంట. నెక్స్ట్ మదర్ డిపెండెంట్ ఫ్యామిలీ అండి. తల్లి మీద ఆధారపడి జీవించేటువంటి కుటుంబాన్ని మదర్ డిపెండెంట్ ఫ్యామిలీ అంటారు. అంటే తండ్రి ఎటువంటి పని చేయడానికి తను పనికి రాకపోవచ్చు. సో అటువంటి ఫ్యామిలీని మనము మదర్ డిపెండెంట్ ఫ్యామిలీ అంటాం. Hi I'm Seenu, I live with my parents but my mother takes care of her family because my father is ill. వాళ్ళ నాన్న జబ్బు చేసింది, సో తను ఏ పని చేయలేడు, సో అమ్మే కుటుంబాన్ని నడిపించాలన్నమాట. కాబట్టి ఇటువంటి ఫ్యామిలీని మదర్ డిపెండెంట్ ఫ్యామిలీ అంటాం. సో ఈ విధంగా మనము nuclear family, single parent family, grandparents family మరియు mother dependent family, so types of family కింద ఈ ఇన్ఫర్మేషన్ టెక్స్ట్ బుక్ నుంచే నేను తీసుకోవడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ రిటన్ వర్క్ సంబంధించి మన నోట్ అనేటువంటిది ఎలా ఉండాలో చూడండి. She did all the written work well, తను బాగా చేసింది. She needed help, ఆమెకు అవసరమైంది. ఎట్ సమ్ ఏరియాస్, కొన్ని ప్లేసెస్లో I gave my assistance, నా సహాయం చేశా. Whenever and wherever needed, ఎప్పుడైనా ఎక్కడైనా తనకు అవసరం అవుతే, సో తనకు అవసరం కావాల్సి వస్తే తనకు నేను సహాయం చేశాను అనేటువంటి మాట చెప్తున్నాను. She herself has written all the work, తనంతా తానే చేసింది. Like notebooks, homework, exercise sheets perfectly. So తనే పర్ఫెక్ట్ ఇవన్నీ కూడా చేసిందనమాట. సో కొన్ని కొన్ని చోట్ల తప్పదండి, వాళ్ళకి డౌట్స్ వస్తూ ఉంటాయి, వాటిని మనమే క్లారిఫై చేయాల్సిన బాధ్యత మనకే ఉంది.
Her neat handwriting impressed me a lot. So a lot చిన్న స్పేస్ ఉండాలి, అది మిస్ అయింది. సో ఆమె యొక్క హ్యాండ్ రైటింగ్ నన్ను బాగా ఇంప్రెస్ చేసింది అనేటువంటి మాట చెప్తున్నాను. She deserves good marks. ఆమెకి మంచి మార్క్స్ రావాల్సిన అవసరం అయితే ఉంది అనేటువంటి మాట చెప్తా ఉన్నాం అనమాట. ఓకేనా? నెక్స్ట్ టూల్ త్రీ ప్రాజెక్ట్ వర్క్కు సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనం ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్లో టేకప్ చేస్తున్నాం. అదేంటంటే ఫ్యామిలీ ట్రీ గీయించడం అనమాట. సో నీట్గా ఒక ఫ్యామిలీ ట్రీని మనం గీయించడం జరిగింది. So collect the names of your family members. Me family members యొక్క నేమ్స్ కలెక్ట్ చేయండి, ఒక ఫ్యామిలీ ట్రీ గీ గీయమని చెప్పాను. సో ఆ అమ్మాయి చాలా చక్కగా గీసింది చూడండి, కలర్స్ కూడా వేసింది. పర్ఫిన్ అనేటువంటి అమ్మాయి, వాళ్ళ మదర్ పేరు హుస్సేన్ బి, ఫాదర్ పేరు మస్తాను. సో హుస్సేన్ బి యొక్క మదరు ఫాదర్ అనేటువంటిది గీయించడం జరిగింది, మస్తాన్ యొక్క మదరు ఫాదర్. సో ఈ విధంగా మనము ఫ్యామిలీ ట్రీస్ అనేటువంటిది పిల్లల చేత చేయించవచ్చు ప్రాజెక్ట్ వర్క్ కింద. సో దీనికి సంబంధించినటువంటి లెసన్ ఏనండి ఇది. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ అనేటువంటిది చూద్దామండి. ఫిఫ్త్ క్లాస్కు సంబంధించి టూల్ వన్ కింద అంటే స్టూడెంట్స్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్ కింద నేను తీసుకున్నటువంటి ఐటమ్ ఏంటంటే ఒక విషయం మీద రిపోర్ట్ రాయమని అడిగాను. సో ఆ విషయం ఇన్ఫర్మేషన్ కూడా టెక్స్ట్ బుక్లోనే ఉంది. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. రీజన్స్ ఫర్ మైగ్రేషన్, వలసకు దారి తీసేటువంటి కారణాలు రాపించడం జరిగింది. అయితే ముందుగా మనం మైగ్రేషన్ అంటే ఏంటో తెలుసుకోవాలి. సో మైగ్రేషన్ అనేటువంటి డెఫినేషన్ రాయించడం జరిగింది. మైగ్రేషన్ అనేటువంటిది ఒక సీజనల్ మూమెంట్ అండి. People from one place to another place, వాళ్ళు సీజనల్గా వెళ్తూ ఉంటారు in search of better livelihood. So ఒక మంచి జీవనోపాధి కోసం వాళ్ళు ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు అనమాట, వలస వెళ్తూ ఉంటారు. సో ఒక్కోసారి రావచ్చు, ఒక్కోసారి రాకపోవచ్చు, అక్కడే సెటిల్ కావచ్చు కూడా. Sometimes it changes the structure of the families. ఒక్కోసారి ఫ్యామిలీ స్ట్రక్చర్స్ కూడా మారిపోతూ ఉంటాయండి. ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళిపోతూ ఉంటారు, కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉంటారు. సో ఈ విధంగా మైగ్రేషన్ అనేటువంటి జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం రీజన్స్ కిందకి వద్దాం. రెండు రీజన్స్ ఉన్నాయి. There are two reasons of people to migrate. They are natural reasons, economical reasons అనమాట. ఓకేనా? కలామిటీస్ లైక్ ఫ్లడ్, వరదలు వచ్చినప్పుడు, సైక్లోన్స్ వచ్చినప్పుడు, ఎర్త్ క్వేక్స్ వచ్చినప్పుడు జరిగేటువంటి ఈ మైగ్రేషన్ని మనము న్యాచురల్ రీజన్స్ కింద చెప్తాం. ఓకేనా? So next migration reasons like job transfers. So job వచ్చి వెళ్ళడము, సో పావర్టీ బీదరికం వల్ల వెళ్ళిపోవడము. సో ఇవన్నీ కూడా ఎకనామికల్ రీజన్స్ ఫర్ మైగ్రేషన్. ఇవన్నీ కూడా ఎకనామికల్ రీజన్స్ అంటే మనీ లేకపోవడం వల్ల ఆ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడం, లేదా బెటర్ మనీ కోసం బెటర్ జాబ్స్ కోసం ఒక ప్లేస్ నుంచి వెళ్ళిపోవడం అనేటువంటిది ఎకనామికల్ రీజన్స్ కిందకి వచ్చింది. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నేను టూల్ వన్ కింద చేయించడం జరిగింది. సో ఇక్కడ రాసినందుకు త్రీ మార్క్స్, నెక్స్ట్ ప్రెజెంటేషన్ అనేటువంటిది క్లియర్గా చేసినందుకు టూ మార్క్స్ అనేటువంటిది మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం టూల్ టూ కింద రిటర్న్ వర్క్స్ సంబంధించి మనోడు రాసినటువంటి విషయాలకు సంబంధించి నా నోట్ అనేటువంటిది ఇక్కడ చూడండి. He has written all the written works regarding E V S Has written అన్నీ కూడా, సో రిటన్ వర్క్స్ సంబంధించి EVS యొక్క రిటన్ వర్క్స్ అన్నీ కూడా మనోడు మొత్తం రాశాడు. Has maintain neat handwriting, neat handwriting రాశాడు. The E V S worksheets, exercise papers and text book tasks are done correctly. So worksheets కావచ్చు, ఎక్సర్సైజ్ పేపర్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్ టాస్క్స్ కావచ్చు, అన్ని కూడా కరెక్ట్ చేయడం జరిగింది మనోడు. Every task was done by him. ప్రతి టాస్క్ తన చేత పూర్తి చేయబడింది. His presentation is very nice. అతని ప్రెజెంటేషన్ చాలా బాగుంది. Finally he has done well the written tasks and deserves to get maximum marks. So ఫైనల్గా అతను మంచి అంటే రిటన్ టాస్క్లు అన్నీ కూడా క్లియర్గా చేయడం జరిగింది. అతను మంచి మార్కులు పొందడానికి అర్హతను కలిగి ఉన్నాడు అనేటువంటిది దీని యొక్క కాన్సెప్ట్ అనమాట. సో ఇది టూల్ టూకి సంబంధించి మనము రాయించాల్సినటువంటి, అంటే పిల్లలు రాసిన దాన్ని బట్టి మనము రాయాల్సినటువంటి నోట్ అనమాట ఇది. ఓకేనండి. సో ఇది మనమే రాయాలి, మీకు తెలుసు. నెక్స్ట్ మనము ప్రాజెక్ట్ వర్క్ కిందకి వద్దాం. టూల్ త్రీ. ఇక్కడ నేను పిల్లల చేత సేకరింపజేసినటువంటి విషయం ఏంటంటే collect information about students who are using steel water bottles and instead of కాదులేండి and పెట్టుకోండి అండ్ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్. మన ఫ్రెండ్స్లలో అంటే స్టూడెంట్స్ యొక్క ఫ్రెండ్స్లలోనే ఎవరు స్టీల్ వాటర్ బాటిల్స్ వాడుతున్నారు, ఎవరు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడుతున్నారు అనేటువంటిది ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయించడం జరిగింది. ఇది ప్రాజెక్ట్ వర్క్. సో ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించినటువంటి కంటెంట్ కాన్సెప్ట్ అనేటువంటిది మనకు లెసన్లోనే ఉంది. సో ఖచ్చితంగా మనం తీసుకునేటువంటి ఏ ఐటమ్ అయినా కానీ కన్సర్న్ లెసన్ని టచ్ చేస్తూ ఉండాలన్నమాట. ఓకేనా. సరే, సీరియల్ నెంబర్లు ఇచ్చాము. ఒక టెన్ మెంబర్స్ అనేటువంటి తీసుకున్నాను. ఎవరెవరు స్టీల్ బాటిల్ బాటిల్స్ వాడుతున్నారు, ఎవరెవరు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అనేటువంటిది వాడుతున్నారు అనేటువంటిది ఇక్కడ మనం ఇన్ఫర్మేషన్ రాయించడం జరిగింది. ఎస్డి ఇర్ఫాన్ అనే అతను స్టీల్ బాటిల్ వాడుతున్నాడు. So G Karthik plastic bottle వాడుతున్నారు. సో స్టీల్ వాటర్ బాటిల్స్ వాడేటువంటి వాళ్ళకి ఇక్కడ టిక్ చేసాం, ప్లాస్టిక్ బాటిల్స్ వాడేటువంటి వాళ్ళకి ఇక్కడ టిక్ చేయడం జరిగింది. సో ఏదేమైనా ఇటువంటి ప్రాజెక్ట్స్ ద్వారా పిల్లలలో ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్ని, ఎకో ఫ్రెండ్లీ విధానాల్ని మనం ప్రవేశపెట్టొచ్చు. ఏవి మంచివి ఏవి మంచివి కాదనేటువంటి విషయాలు కూడా క్లియర్గా వాళ్ళకు తెలియజేయచ్చు. ఓకేనండి. సో ఇదండి ప్రాజెక్ట్ వర్క్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ విధంగా నేను థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించినటువంటి అన్ని టూల్స్ని క్లియర్గా టెక్స్ట్ బుక్ కన్సర్న్ టాపిక్స్ తోటి నేను ఫిలప్ చేయడం జరిగిందనమాట. సో డియర్ టీచర్స్, ఇదండి ఈ రోజుకు నా వీడియో. మరొకసారి మరొక వీడియోలో మరొక కాన్సెప్ట్తో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.